నమస్కారం అంకుల్, మీ పేరు అంకుల్?
నమస్తే నమస్తే మేడం. యాకయ్య నా పేరు.
యాకయ్య.
ఓకే.
ఏం చేస్తుంటారు అంకుల్?
నేను మాకు కుక్లీన్ ఇట్లా ఉన్నది, బిజినెస్ చేస్తాను.
బిజినెస్ చేస్తుంటారు. ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ వరంగల్ ఓన్ బిజినెస్ ఉండేటట్టుంది కదా చాలా వరకు.
చాలామంది కాదు.
ఎందుకు అంకుల్ జాబ్స్ ఏమి ఇక్కడ దొరకవా?
జాబ్స్ అంటే స్టడీ చేస్తే జాబ్స్ వస్తాయి. స్టడీ తక్కువ ఉన్న వాళ్ళకు ఓన్గా ఏదో కష్టం చేసుకోవాల్సి ఉంది.
ఓన్గా బిజినెస్. ఎంతమంది పిల్లలు అంకుల్ మీకు?
నాకు ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు. వాళ్ళు ఏం చేస్తుంటారు?
పెద్ద పాప మెడిసిన్ చేసింది, చిన్న పాప డిగ్రీ చేసింది, బాబు ఇంటర్మీడియట్ చేస్తుంది.
ఓకే. తను మెడిసిన్ ఎక్కడ చేసింది?
Medical college, Kakatiya medical college.
Medical college, Kakatiya medical college. Telangana వచ్చిన తర్వాత అంకుల్ స్టడీ విషయంకి వస్తే ఎట్లుంది? ఒకప్పుడు మన తెలంగాణలో ఇప్పుడు ఎక్కడైనా చదువుకోవాలంటే మనం అవుట్ ఆఫ్ కంట్రీకి కానీ అవుట్ ఆఫ్ స్టేట్కి కానీ వెళ్ళి చదువుకునే వాళ్ళం. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పరిస్థితి ఉందా మనకి?
ఇప్పుడు లేదు, ఇక్కడనే ఉన్నాయి అన్ని ఫెసిలిటీస్, అన్నీ ఇక్కడనే ఉన్నాయి. ఇక్కడ బాగానే ఉంది ఇప్పుడు స్టడీస్.
బాగానే ఉంది.
ఓకే, బాగానే ఉంది మేడం.
విద్యార్థులకు బాగానే ఉందా? నిరుద్యోగుల విషయానికి వస్తే ఎందుకు ఇట్లా చేస్తుంది?
నిరుద్యోగులు అంటే స్టడీ మంచిగా చదివితే టాలెంట్ ఉంటే వస్తుంది. వేరే స్టేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద జాబ్స్ చేస్తున్నారు కాబట్టి మన వాళ్ళు స్టడీ లేక వెనకబడిపోతున్నారు.
అది మన తప్పేనా?
మన తప్పే అది, వాళ్ళ గవర్నమెంట్ తప్పు కాదు.
కానీ గవర్నమెంట్ పైన ఆరోపణలు చేస్తున్నారు కదా, గవర్నమెంట్ జాబ్లు ఇస్తలేరు ఇస్తలేరు అని చెప్పి.
గవర్నమెంట్ పైన అంటే ఇప్పుడు మనకు చేతగాక వేరే వాళ్ళ మీద నింద వేయడం కరెక్ట్ కాదు. అది మనకు చేతనై మనం చేసి టాలెంట్ చూపిస్తే అది వస్తుంది.
ఈసారి అధికారంలోకి ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా అంకుల్, నవంబర్ 30 తారీఖుకి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
పార్టీ అంటే కొన్ని పథకాలు వీళ్ళు బాగానే చేసింది BRS party.
BRS party.
Rythu Bandhu అనేది, వేరే కళ్యాణ లక్ష్మి అనేది, ఇంకా పెన్షన్లు అనేటివి కొన్ని కొన్ని చేసిండ్రు.
అవును. అవును.
కాకపోతే పాత పార్టీల కంటే కొంచెం బెటర్ ఇది.
చాలా బెటరా?
అవును, చాలా బెటర్.
కొంచెం బెటరా? తెలంగాణ రాకముందు మన హైదరాబాద్ కానీ మీ లోకల్ డిస్ట్రిక్ట్ ఏవైతే ఇవన్నీ ఉన్నాయో డెవలప్మెంట్ ఎట్లున్నాయి అంకుల్? అంతకుముందు ఇవన్నీ మీ ఏరియా ఎట్లుండేది?
అంతకుముందు అంటే ఇప్పుడు వాటర్ అయినా రోడ్స్ అయినా అవి అప్పుడు మామూలుగా ఉండే, ఇప్పుడు అన్నీ ఓకే, బాగానే ఉన్నాయి.
వాటర్కి సంబంధించి
ఇప్పుడు
రైతు విషయంకి వస్తే అంకుల్, రైతుల విషయంకి వస్తే?
రైతులది ఇప్పుడు వాళ్ళకు రైతు బంధు చేస్తున్నాడు, అది కొంత మెరుగే.
అవును.
ఇప్పుడు వడ్లు అనేది అప్పుడు రైతులు తిరిగి వాళ్ళు అమ్ముకుండేది, ఇప్పుడు గవర్నమెంట్ కొంటుంది కాబట్టి అది బెటర్. అది
వాటర్, కరెంట్ మరి
కరెంటు 24 అవర్స్ ఇస్తున్నారు, అది ఓకే. రైతులకు అంతా ఆల్ ఓకే.
బాగానే ఉంది. కానీ ఆపోజిషన్ వాళ్ళు ఎవరైతే పొలిటికల్ లీడర్ల చుట్టూ తిరిగిన వాళ్ళకి kcr ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందుతున్నాయి అని అంటున్నారు కదా మరి.
అట్లా అంటే ఇప్పుడు మనం చూసుకున్న తర్వాతనే మిగతా వాళ్ళకు సాయం చేసేది ఉంటుంది. ఎవరైనా మీరు కష్టపడుతున్నారు, మీ ఇల్లు వెళ్ళిన తర్వాతనే మిగతా వాళ్ళ గురించి ఆలోచన చేస్తారు కానీ వేరే వాళ్ళ గురించి చేయరు కదా. వాళ్ళు కూడా కొన్ని కొన్ని చూసి వాళ్ళ దగ్గర వాళ్ళకి చేస్తారు, మిగతా వాళ్ళకి కూడా చేస్తారు. మొత్తం 50-50 వాళ్ళ దీని 50-50 వీళ్ళకి ఇచ్చేది ఉండదు. అట్లా గవర్నమెంట్ అనేది ఏదైనా ఒకటి సమస్య ఉంటుంది. నేను ఇన్ని రోజులు ఒట్టిగానే తిరుగుతా అంట పార్టీలో, నేను ఒట్టిగా తిరిగినా కాబట్టి నాకేమైనా సోర్సెస్ కావాలనేది కూడా ఆలోచన చేస్తారు ఎవరైనా.
అవును.
అది చేసుకున్న తర్వాత మిగతా వాళ్ళకి సాయం చేస్తారు.
మేనిఫెస్టో చూసినారు అంకుల్ మన బీఆర్ఎస్
నేను అవన్నీ చూడను మేడం.
చూడలేదు. నేను ఒకసారి చెప్పాలనుకుంటున్నా అంకుల్, ఇప్పుడు అంతకు ముందు మన దగ్గర ఇప్పుడు గ్యాస్ సిలిండర్ రేట్ తెలుసు, 900, 1100 అని.
అవును, 1100 ఉంది.
సో kcr ప్రభుత్వం మళ్ళీ ఈసారి హ్యాట్రిక్ కొడితే 400కి ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఎట్లా అనిపిస్తుంది అది?
బాగానే ఉంటుంది మేడం. మరి ఇవ్వాలి, అది ఇస్తే బాగుంటుంది, ఇవ్వకపోతే మరి అదే అవును.
ఎందుకంటే 1100 ఉంది సిలిండర్ రేట్, 400కి ఇస్తా అని చెప్పేసి అన్నారు.
400 అంటే 700 తక్కువ చేస్తానంటే అది మరి ఇచ్చే ఉంటే బాగుంటుంది, ఇవ్వకపోతే మరి వేరే తీరు అవుతుంది.
అంటే ఇప్పటి వరకు పథకాలు ఏవైతే తెలంగాణ వచ్చినప్పుడు ఆయన గెలిచినప్పుడు పథకాలు ఏవైతే పెట్టిండో ఆల్మోస్ట్ అన్ని క్లియర్ అయినట్టే కదా.
క్లియర్ అయ్యి బాగానే ఉన్నాయి ఇప్పుడు అయితే. పెట్టినవి అయితే అన్నీ ఓకే, పబ్లిక్ అయితే చేరుతున్నాయి. అది చేరేటోళ్ళకే చేరుతున్నాయి అందరికీ. అంటే ఇప్పుడు నాకు అగ్రికల్చర్ ఉంది, నాకైతే వస్తున్నాయి రైతు బంధు అని.
ఇప్పటి వరకు మీకు ఏమేమి వచ్చాయి అంకుల్?
నాకు రైతు బంధు పడుతున్నది.
రైతు బంధు.
మా పాపకు మ్యారేజ్ చేస్తే కళ్యాణ లక్ష్మి వచ్చేసింది, వచ్చినాయి మాకు అయితే.
ఎట్లా అనిపిస్తుంది అంకుల్?
వస్తాయి మేడం, వచ్చినాక బాగానే ఉంటుంది. ఎట్లా ఉంటుంది, బాగానే ఉంటుంది, హ్యాపీ, సంతోషమే. ఓకే,
ఈసారి మూడోసారి గెలుస్తాడా మరి?
గెలుస్తాడు, కాకపోతే టైట్ ఉంటుంది, టఫ్ కాంపిటీషన్లో
టైట్ ఉంటుంది, టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. brs Congress కి టఫ్ కాంపిటీషన్ ఉంటుందా లేకపోతే బీఆర్ఎస్ బీజేపీకి టఫ్ కాంపిటీషన్ ఉంటుందా?
brs కాంగ్రెస్కి ఉంటుంది, బీజేపీ థర్డ్ ర్యాంక్లో ఉంటుంది.
Thank you uncle.
Okay madam.